ఆయన మహిమ కొరకు, కృపాకీర్తికి మహిమ కలగడం కొరకు, ఆయన దయా సంకల్పం చొప్పున జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడు కదా. నేను ఆయన సొత్తు, నేను ఆయన బిడ్డను, ఆయన నా సొత్తు, నేను ఆయన సొత్తు. అందుకే నిన్ను విడిపించాడు, అందుకే నిన్ను రక్షించాడు, అందుకే ఆయుష్ను పొడిగించాడు, అందుకే ఆరోగ్యం ఇచ్చాడు, అందుకే ఉద్యోగం ఇచ్చాడు, అందుకే కంటి నిండా నిద్రిస్తున్నాడు, అందుకే ఆశీర్వాదం ఇచ్చాడు. అన్నీ ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్నావా? నీ మనసుకు నచ్చినట్టు జీవిస్తున్నావా? నీ హృదయంలో కోరిక కలిగినట్టు ప్రవర్తిస్తున్నావా? లేక నీకు నువ్వే రాజుగా, నీకు నువ్వే అధికారిగా, లేక ఇతరులు నన్ను ఏలాలని ఇతరులకు అప్పగించుకుంటున్నావా? ఇతరుల కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నావా? డబ్బు ఒకవేళ దాని కంట్రోల్కి వెళ్తే అది నీకు అధికారి అయింది. పాపం నేను కంట్రోల్ చేస్తే అది నీకు అధికారి అయిపోయింది. లోకము నేను కంట్రోల్ చేస్తే అది నీకు అధికారి అయిపోయింది, రాజు అయిపోయినట్టే. లేక వేరే బాగా నీ మనసుకు నచ్చినవి వాటినే నీ గుండె గుడిలో పెట్టుకొని వాటి కొరకు నీ విలువను కోల్పోతున్నావా? నీ వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నావా? నీ మంచి మనస్తత్వాన్ని వదిలేసుకుంటున్నావా? నీ కుటుంబం మామూలు కాదు సహోదరి, సహోదరుడు నువ్వు మామూలు కాదు, చెల్లె నువ్వు మామూలు కాదు, తమ్ముడు, అన్న, అక్క, సహోదరి, సహోదరుడా, నీవు క్రీస్తులో ఏమై ఉన్నావో ఒక్కసారి గుర్తించు. దానికి కారణం నువ్వు ఒక్కసారి నువ్వు మనసు పెట్టాలా. ఇంతకాలం లోకం మీద పెట్టావు, ఇంతకాలం ఎదుటి వ్యక్తుల మీద పెట్టావు, ఇంతకాలం సమస్యల మీద పెట్టావు, ఇంతకాలం కుటుంబ సభ్యుల మీద పెట్టావు, ఇంతకాలం పిల్లల మీద పెట్టావు, డబ్బు మీద పెట్టావు, ఆస్తి మీద పెట్టావు, అంతస్తు మీద పెట్టావు, వేటి వేటి వాటి మీద పెట్టావు. అవేవి పర్ఫెక్ట్గా లేవు. నువ్వు చూసే ప్రతిదీ, నువ్వు ఆలోచించే ప్రతిదీ ఏది పర్ఫెక్షన్గా లేదు. బాధ, కన్నీళ్ళు, దుఃఖము, వేదన, కృంగుదల, నిరాశ, ఆందోళన, భయము, టెన్షన్ ఇవన్నీ కలిగించాయి అవి. కానీ నువ్వు యేసు మీద మనసు పెట్టి చూడు, యేసయ్య ఆలోచన మీద మనసు పెట్టి చూడు, ఆయనలో నువ్వేమై ఉన్నావో చూడు, ఆయన నిన్ను ఎందుకు రక్షించాడో చూడు.